గుంటూరు నుంచి తిరుపతికి గ్రీన్ ఛానల్ ద్వారా గుండె తరలింపు. గుంటూరు రమేష్ హాస్పటల్లో చికిత్స పొందుతూ బ్రెయిన్ డెడ్ అయిన చెరుకూరి సుష్మ. చెరుకూరి సుష్మ అవయవాలను దానం చేసేందుకు ముందుకు వచ్చిన కుటుంబ సభ్యులు. గుంటూరు నుంచి గుండెను తిరుపతి తరలించేందుకు మంత్రి నారా లోకేష్ కు విజ్ఞప్తి చేసిన రమేష్ హాస్పటల్ వెంటనే స్పందించి గుండెను తరలించేందుకు ప్రత్యేక విమానం ఏర్పాటు చేసిన నారా లోకేష్. గుంటూరు నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా గన్నవరం విమానాశ్రయానికి గుండె తరలింపు. గన్నవరం విమానాశ్రయం నుంచి రేణిగుంటకు, అక్కడ నుంచి తిరుపతి హాస్పటల్కు గ్రీన్ ఛానల్ ద్వారా గుండె తరలించేలా ఏర్పాట్లు. గుంటూరు విజయవాడ మధ్య ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసిన పోలీసులు.
కార్యానికి శ్రీకారం చుట్టారు. మీకు సహకారం ఎవరు అందించారు? దీనికి ఇంత ఖర్చు, భారీ ఖర్చుతో కూడుకుంది, మళ్ళీ జీవం పోస్తున్నారు. ఎవరు దీనికి ప్రధాన కారకులు?
నా పిల్లలే.
ఓకే. మీకు సహాయ సహకారం
They their thoughts,
మీకు సహాయ సహకారాలు ఎవరు అందిస్తున్నారు దీనికి?
hospital staff and God.
Okay. Lokesh గారు దీని మీద మీరు మెసేజ్ పెట్టగానే ఎట్లా స్పందించారు?
Very happy.
Okay. ఏమన్నారు లోకేష్ గారు? ఇంకా తెలియదు. మీరు లోకేష్ గారికి ఈ విషయంలో ఎలాంటి ఇది చేయబోతున్నారు, అంటే ఏం చెప్పబోతున్నారు లోకేష్?
ఇలాంటి మంచి కార్యాలకి ఇంకా ఎంతో సహకారం అందించి కొత్త వాళ్ళకి, కొంతమందికి జీవనదానం అందించాలి.
చెరుకూరి శ్రీనివాస్ కుటుంబ సభ్యులంతా సమిష్టి నిర్ణయం తీసుకున్నారు, అంత గొప్ప కార్యాన్ని నిర్వహిస్తారు. ఏంటి ఏం చెప్తారు మీరు మీ శ్రీమతి గారి?
యాక్చువల్గా అది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు తన విషయం ఆ సిచ్యువేషన్ వస్తుందని. Still I'm in that sadness.
Okay sir, right sir.
యాక్చువల్గా మేము సడన్ గా ఫేస్ చేసాము ఈ సిచ్యువేషన్ అంతా. Very few minutes, that is two to four minutes time. ఆ సిచ్యుయేషన్ నుంచి బయటకు రాగలుగుతాము అని వెంటనే అనుకోలేదు. అనుకోకుండా ఇది నన్ను అడిగారు. అడిగినప్పుడు మరి ఇప్పటికీ తనను కోల్పోయాము, మరి పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటో అనుకున్నాను. కానీ I feel very proud on their decision. This is their decision only.
ఉన్నారండి, అందుకని ఒక్క నిమిషం.
రెడీ అండి.
కొద్దిగా మీరు చేయాలనుకున్నారా? ఓకే తల్లి, ఏంటి ఈ అవయవదానం చేయడానికి మీకు ప్రధాన కారణం ఏంటి? మీ అమ్మగారికి జీవం పోస్తున్నారు మళ్ళీ, ఏమంటారు మీరు?
ఈ ఎవరో ఒకళ్ళైనా మమ్మీ ఆర్గన్స్ ద్వారా ఉంటారు, ఎలాగోలా మమ్మీ ఉంటారు అని.
మా అమ్మగారికి ఏమైంది, ఎప్పుడు జరిగింది?
సాటర్డే నైట్ కళ్ళు తిరిగి పడ్డారు. ఇంటర్ ఇక్కడికి వస్తే వెంటిలేటర్ పెట్టి సిటీ స్కాన్స్ అవి చేసి ఇంటర్నల్ బ్లీడింగ్ అయింది అన్నారు. నెక్స్ట్ డే సర్జరీ చేశారు.
మరి ఇలాంటి కార్యక్రమం చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? స్వచ్ఛందంగా డొనేట్ చేయాలని అంటున్నారు కదా అవయవం.
ఎలాగోలా మమ్మీ ఉంటారు అనేసి. ఆర్గన్ డొనేషన్కి మాకు ఎప్పటి నుండో ఓకే అనే ఉంది. ఇదర్ నాకేమైనా ఎ- ఎవరికేమైనా ఫ్యామిలీ అంతా ఓకే అనుకునే ఉన్నాము ఎప్పటి నుంచి. ఛాన్స్ వచ్చింది, why not.
మీరేం చేస్తారు? మీరేం చేస్తారు?
B Tech first.
దమ్మ తల్లి రా, ముందుకు రా, నువ్వు వెనక్కి చెప్పు త్వరగా. ఏం జరుగుతుంది అసలు? అవయవదానం చేయాలని ఎందుకు ఆలోచన వచ్చింది మీకు?
మమ్మీ ఇప్పుడు మాకు లేరు, కానీ మా మదర్ వల్ల వేరే వాళ్ళకి లైఫ్ వస్తుంది కదా, అదే దాంతో మేము ఓకే.
మీరేం చేస్తారు?
ప్లస్ టూ బైపీసీ.
చిన్న వయసులోనే ఇంత మంచి నిర్ణయం కుటుంబ సభ్యులంతా కలిసి తీసుకున్నారు. ఇంకొకళ్ళకి ప్రాణం పోయాలి, అనేక మంది ప్రాణాలు పోసి ఆలోచించారు. దీని మీద మీకు అంత అవగాహన ఎలా కలిగింది? దీనికి ప్రధాన కారకులు ఎవరు?
నార్మల్గా చెప్పారు, మమ్మీ సిచ్యువేషన్ కూడా తెలుసు, క్రిటికల్ అనే అన్నారు.
లోకేష్ గారు మీరు అడగంగానే స్పందించారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
దానికైతే చాలా హ్యాపీగానే ఉంది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో వేరే వాళ్ళకి మమ్మీ హార్ట్ అనేది వెళ్ళి వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకో.
సార్ మీరు.